తెలియదంటే అర్థం చేసుకోవేంటి? ఎంతసేపు నీ కోడలు చెప్పే మాటే తప్ప మా మాట వినిపించుకోవా అని చెప్పనేసరికి, అవును ప్రభా, నీ నీ కోడలు ఏదో చెప్తుంది అంతే కదా, ఏం జరిగిందమ్మా మీనా అనగానే, నేను మధ్యాహ్నం కిందకొచ్చి పైకి వెళ్ళేటప్పటికే వీళ్ళ ముగ్గురు మాట్లాడుకుంటున్నారు. నన్ను చూసి ఆవిడ షాక్ అయ్యారు, ఇటు రోహిణి కూడా కంగారు పడింది. ఆ తర్వాత ఏదో మాట మార్చేసింది. కానీ నేను అడిగాను అప్పటికే ఆవిడ్ని అడిగితే తెలీదు అంటూ ఏదో చెప్పుకొచ్చారు. కానీ వీళ్ళిద్దరి మధ్య ఏదో సంబంధం ఉందని నాకు అనిపిస్తుంది అనగానే, ఏం మాట్లాడుతున్నావు అంటూ మీనా మీద చెయ్యి ఎత్తబోతుంది ప్రభావతి అయితే. చాలమ్మా ఇంకా ఆపు అని చెప్పి ఇంకా రవి అప్పుడు వస్తాడు. రవి ఎప్పుడొచ్చావురా, ఇప్పుడే వచ్చావా అంటూ ఇంకా సుశీలమ్మ పట్టుకునేసరికి, నువ్వు ఉండు నానమ్మ, ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు? మీనా వదిన బాలు అన్నయ్య ఆవిడని కావాలని ఇక్కడికి పిలిపించారా? ఆవిడ అసలు ఎవరికి సంబంధించిన ఆవిడో తెలుసా? అసలు వాళ్ళెందుకు పిలిపిస్తారు? అయినా వాళ్ళు ఆవిడ గురించి వాళ్ళకి ఏం తెలుసు? రోహిణి వదిన్ని బ్యాట్ చేస్తే మీనా వదిన వాళ్ళకి ఏం కలిసి వస్తుంది? అలాంటి బుద్ధులు మీనా వదినకి కానీ బాలు అన్నయ్యకి కానీ లేవు. ఆవిడ ఎవరో తెలిస్తే నీ గుండె ఆగిపోతుంది. ఆవిడ ఎవరనుకుంటున్నావు? రోహిణి వదిన వాళ్ళ అమ్మను తన కొడుకును అని చెప్పనేసరికి, ఏంటి రవి ఏం మాట్లాడుతున్నావు అనగానే, ఇంకా చాలు వదిన, నువ్వు వేసుకున్న ముసుగు తీస్తే బాగుంటుంది. నీ గురించి తెలియనోళ్ళకి చెప్పు, నమ్ముతారేమో, నీ గురించి తెలిసిన వాళ్ళకి కాదు. నాకు ఈ విషయం ఎప్పుడో తెలుసు. నేను మీ ఊర్లోనే నాకు ఫ్రెండ్ ఉన్నాడు, ఫ్రెండ్ని కలవడానికని ఒకసారి వచ్చేసరికే నువ్వు ఆ ఇంట్లోకి వెళ్ళడం చూశాను. అప్పుడు వాడిని అడిగితే వాడే చెప్పాడు. అదేంట్రా ఆ అమ్మాయి ఎవరో నీకు తెలియదు కదా, ఓకే మా ఊరి విషయాలు నీకు తెలియదు కదా, వాళ్ళమ్మాయే రాజమండ్రిలో ఏదో జాబ్ చేస్తుందంట. పాపం పెళ్ళైన సంవత్సరానికే మొగుడు చచ్చిపోయాడు, కొడుకుని చూసుకుంటూ కొన్ని రోజులు ఇక్కడే ఉంది. ఎన్ని రోజులు ఇక్కడే ఉంటుందని రాజమండ్రి వెళ్ళి బ్యూటీ పార్లర్ ఏదో పెట్టుకుని నడుపుకుంటుంది అని చెప్పనేసరికి, అవునా మరి ఆ పిల్లవాడు అనగానే, ఆవిడ కొడుకే, వాళ్ళకి పెళ్ళై సుమారు తొమ్మిది సంవత్సరాలైంది కదా, పెళ్ళైన సంవత్సరానికే భర్త చనిపోయాడు, వీళ్ళకి నాన్న లేడు, ఆడ మొగదిక్కు లేదు అని చెప్పనేసరికి నేను అప్పుడే తెలుసుకున్నాను. కానీ ఆ విషయం అప్పుడే బయట పెడదామనుకున్నాను, కానీ జరిగిందేదో జరిగిపోయింది. ఎవరి జీవితాన్ని ఎవరు నాశనం చేయడం ఎందుకులే, పోనీ తన జీవితం నిలబెట్టుకోవడానికే అబద్ధం చెప్పి పెళ్లి చేసుకుని ఉండొచ్చు, నేనెందుకు నాశనం చేయాలి, ఒక ఆడపిల్ల ఉసురు నేనెందుకు పోసుకోవాలి అని సై సైలెంట్ అయిపోయిన నాకు నిజాలు తెలిసినా కానీ. కానీ ఇప్పుడు మీనా వదిన్ని రవి అన్నయ్యని త సారీ బాలు అన్నయ్యని తప్పు పట్టి మాట్లాడుతూ ఉంటే నేను చూస్తూ ఎలా ఊరుకుంటాను? అందుకే అమ్మా ఇప్పుడు నిజం చెప్పాల్సి వచ్చింది. నిజానికి పార్ల రోహిణి వదినే వాళ్ళ అమ్మాయి, అందుకే ఆవిడ అంతలా రియాక్ట్ అయి ఉంటుంది. చాటుగా ఉండి నేను అన్ని విషయాలు వింటూనే ఉన్నాను, చెప్పొదినా అని చెప్పనేసరికి ఇంకా రోహిణికి నిజమంతా బయటకు వస్తుంది కదా, లేదు కాదు కూడదు అంటే ఊళ్ళోకి తీసుకెళ్ళి మొత్తం అందరి చేత అడిగి ఏదో రకంగా నిరూపిస్తారు. పైగా వాళ్ళ ఊర్లో ఫ్రెండ్ ఉన్నాడని కూడా చెప్తున్నాడు, వాడెందుకు అబద్ధం చెప్తాడు అని చెప్పి ఇంకా రోహిణి కాస్త సైలెంట్గా ఉండిపోతుంది. సైలెంట్గా ఉండిపోయేసరికి ఏంటి రోహిణి ఏం మాట్లాడవేంటి అని చెప్పాను. కానీ రోహిణి కాదు అమ్మా, వదిన అసలు పేరు కళ్యాణి అంట, వాళ్ళ ఊర్లో అబ్బాయే చెప్పాడు, నా ఫ్రెండ్ అని చెప్పాను కదా, ఈవిడ గారు అసలు పేరు కళ్యాణి అని చెప్పనేసరికి కళ్యాణి అని చెప్పాను. కానీ ఆ రోజు పెళ్లిలో గిఫ్ట్ వచ్చింది కదా కళ్యాణి పేరు మీద, ఆ గిఫ్ట్ వచ్చింది కూడా రోహిణి వదినకే, వాళ్ళ ఊరు నుంచి ఎవరో పంపించుంటారు అని చెప్పి ఇంకా రవి చెప్పేసరికి ఏంటి రోహిణి ఏంటిదంతా, నిన్ను ఎంత ప్రేమగా చూసుకున్నాను, మీ నాన్న మలేషియాలో ఉన్నాడన్నావు కాబట్టి నేను ఎంతో ప్రేమగా చూసుకున్నాను, పైగా నీకు చిన్న దెబ్బ కూడా తగలకుండా కన్న కూతురు కంటే ఎక్కువగా చూసుకున్నాను, నా కూతుర్ని కూడా నేను ఎప్పుడూ ఇంత ప్రేమగా చూసింది కూడా లేదు, కానీ నిన్నంత ప్రేమగా చూసుకున్నందుకు చాలా బాగా మోసం చేసావులే అని చెప్పనేసరికి ఇదంతా నీ చేతకానితనం ప్రభా, నువ్వు ఏం చెప్పినా గుట్టిగా నమ్మేస్తున్నావు, ఉదయానికి ఉదయం ఏమీ జరగకపోయినా కావాలనే నాటకమాడి వంట పని నుంచి తప్పించుకుని వెళ్ళిపోయింది, ప్రతి ఒక్కటి నిన్ను బుట్టలో వేయడం కోసమే చేస్తుంది, ఎందుకంటే నీకు డబ్బు పిచ్చి కదా, అందుకని వాళ్ళ నాన్న మలేషియాలో ఉన్నాడని నాటకం ఆడి ఇప్పటి వరకు లాక్కొచ్చింది, ఇప్పుడు అసలు విషయం బయటకు వచ్చింది, ఇప్పుడు ఏమి నిర్ణయం తీసుకుంటావు, ఇప్పటికీ కూడా నోరు మూసుకుని ఊరుకుని అంతే ప్రేమగా చూసుకుంటావా అని చెప్పనేసరికి అలా ఎలా చూసుకుంటాను అత్తయ్య, ఎంత మోసం చేస్తుందని కలలో కూడా అనుకోలేదు, అయినా ఎన్ని అబద్ధాలు చెప్పింది, మా నాన్న మలేషియాలో ఉన్నాడు, డబ్బు పంపించట్లేదు, నాతో మాట్లాడటం లేదు అంటూనే చెప్పుకొచ్చింది, ఎన్నిసార్లు మలేషియాకి ఫోన్ చేయమ్మా నేను మాట్లాడతాను అంటూ చెప్పినా కానీ ప్రతిసారి అలాగే చెప్పింది. నాకు అప్పుడే అర్థం కావాల్సింది అత్తయ్య, కోట్లు సంపాదించేవాడు పది లక్షల రూపాయలు ఇవ్వలేకపోయాడా అని అడగ అను నాకు ఆలోచన రాలేదు, నా కోడలు ఏం చెప్తే అదే నిజమని నమ్మాను కాబట్టి ఇంతవరకు తీసుకొచ్చింది అని చెప్పినసరికి ఇదంతా నీ అమాయకత్వమో గడుస్తానమో కూడా అర్థం కాదు ప్రభా, పిచ్చిదానిలా ఎవరేం చెప్పినా నమ్మేస్తావు, మంచి వాళ్ళని దూరం పెడతావు, చెడ్డ వాళ్ళని నెత్తినెక్కించుకుంటావు అంటూ ఇంకా సుశీలమ్మ అనేసరికి ఒక్క క్షణం కూడా నువ్వు ఇక్కడ ఉండడానికి వీల్లేదే, ఇప్పుడే ఈ క్షణమే నువ్వు నీ కొడుకు నీ అమ్మ ఇద్దరు ముగ్గురు కూడా నా ఇంటి నుంచి బయటకి కదలండి అని చెప్పనేసరికి ఏంటి మనోజ్ ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటావేంటి, మీ అమ్మ నన్ను ఇంట్లోంచి వెళ్ళిపోమంటుంటే నీకు అర్థం కావట్లేదా ఏంటి అని చెప్పాను. కానీ ఏం అర్థం కావాలి రోహిణి, నువ్వు చేసిన మోసానికి నాకు నోటంట మాట కూడా రావడం లేదు అని చెప్పనేసరికి అంటే ఇప్పుడు ఏంటి నన్ను ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోమంటావా అనగానే ఇంకా ఇక్కడే నుంచుని చూస్తావేంటి అంటూ లాగి పెట్టి కొడుతుంది ప్రభావతి అయితే.
ఏంటత్తయ్య కొడుతున్నారనగానే నోరు మూసుకుని పదవే, ఇప్పటి వరకు నన్ను అమ్మలా చూసావేమో, ఇప్పుడు అత్తగారిలా చూస్తావు, పదను ముందుకు నడు, బయట నడు అని చెప్పి బయటకైతే గెంటేస్తుంది. అమ్మ రోహిణి అంటూ ఇంకా సుగుణమ్మ అయితే రోహిణిని పట్టుకుంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. Thank you for watching.